దయ్యాలు ఉన్నాయని అందరు పుకార్లు లేపుతున్నారు. అందరు పుకార్లు లేపుతున్నారు కానీ మాకైతే దయ్యాలు లేవు ఇక్కడ. ఏం లేదు సార్. సార్ అందరు పుకార్లు లేపుతారు, దయ్యాలు ఉన్నాయి, అవి దయ్యాలు ఉన్నాయి, శ్మశానం లేస్తున్నది రాత్రి అదే అంటారు సార్. అందరు కొంతమంది ఇక్కడ నుంచి బుగులు పడి సార్ కూడా చదువు చెప్తలేరు సార్.
ఈ పాఠశాలలో దెయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయని ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. అది చాలా తప్పు అని నేను ఖండిస్తున్నాను. నేను రెండు వేల మూడు డిఎస్ఎల్ ఇక్కడికి టీచర్గా వచ్చాను. ఇంతవరకు నేను మూడున్నర సంవత్సరాలు అయింది. నాకు ఈ పాఠశాలలో అంతా మంచిగా జరిగింది, కానీ ఎటువంటి చెడు మాత్రం జరగలేదు. నేను ఇప్పటికీ కూడా ఛాలెంజ్ ఏం చేస్తున్నానంటే, ఖచ్చితంగా ఒకవేళ నా ఆర్డర్ను కానీ క్యాన్సిల్ చేసినట్లు కానీ అయితే తప్పకుండా ఇదే పాఠశాలలో ఉండి ఇక్కడ ఎటువంటి భూతాలు దెయ్యాలు లేవని రుజువు చేయడానికి నా ఛాయశక్తిలా నేను కృషి చేస్తున్నాను సార్. నేను శ్రీకాకుళం జిల్లా కానీ దెయ్యాలు కానీ లేవు. ఇంతకు ముందు పనిచేసినటువంటి ఒక విద్యా వాలంటీరు తన అనారోగ్య కారణంగా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఒక రెగ్యులర్ ఉపాధ్యాయుడు కూడా గుంటూరు నుండి వచ్చి ఇక్కడ అపాయింట్ అవ్వడం జరిగింది. అతను కూడా అతని అనారోగ్య కారణంగా చనిపోవడం జరిగితే వీటిని ఆదా వీటినే ఆసరాగా తీసుకుని ఇక్కడ ఏవో దెయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, అందుకే టీచర్లు చనిపోతున్నారు అనేది ఒక ప్రచారం అనేది జరుగుతుంది.